పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తారీఖు పాస్కా కాలం ఐదవ ఆదివారం. మొదటి పఠనము అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం నుండి ముప్పై ఒకటో వచనం వరకు. రెండవ పఠనము పునీత యోహాను రాసిన మొదటి లేఖ మూడో అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుండి ఇరవై నాలుగో వచనం వరకు. సువిశేష పఠనం పునీత యోహాను రాసిన సువార్త పదిహేనో అధ్యాయం ఒకటో వచనం నుండి ఎనిమిదవ వచనం వరకు. నేను ద్రాక్షవల్లిని, మీరు కొమ్మలు. ఎవడు నా యందు ఉండునో, నేను ఎవని యందు ఉందునో వాడు అధికముగా ఫలించును. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఐదవ వచనం. కడరా భోజన సమయంలో యేసుస్వామి తన శిష్యులతో ముచ్చటిస్తూ ద్రాక్షవల్లి ఉపమానం చెప్పారు. తాను ద్రాక్షవల్లిని అని, తన శిష్యులు ద్రాక్షవల్లికి ఉన్న కొమ్మలు అని చెప్తూ, తాను ఏ శిష్యుని యందు ఉంటాడో, ఏ శిష్యుడు తన యందు ఉంటాడో ఆ శిష్యుడు, ఆ విశ్వాసి అధికంగా ఫలిస్తాడు అని ప్రభు అంటూ ఉన్నారు. సోదరులారా, మనం ఎలా ఫలిస్తూ ఉన్నాం? ఎంతలా ఫలిస్తూ ఉన్నాం? అసలు మనం ప్రభువులో నెలకొని ఉన్నామా? ఒక్కసారి మన జీవితాలను పరిశీలించుకుందాం. ఒకరోజు ఒక ప్రొఫెసర్ గారు ఉదయాన్నే లేచి కిటికీ ప్రక్కన కూర్చుని బయటికి చెట్ల వంక చూస్తూ కాఫీ కప్పు తీసుకొని ఒక సిప్ చేశాడట. అది చప్పగా ఉంది, షుగర్ లేనట్లు. లేచి వంటింట్లోకి వెళ్ళి ఆ కాఫీలో షుగర్ వేసుకునే ఓపిక లేక ఆయన ఆ కాఫీని అలాగే త్రాగేశాడట. అయితే నువ్వు తెప్పించే నవ్వు తెప్పించే విషయం ఏంటంటే, ఆఖరి సిప్పు త్రాగిన తర్వాత చూస్తే షుగర్ అంతా కప్పు అడుగున ఉందట. కప్పులో కాఫీ పోసి ఒక స్పూన్ కూడా వేసి ఆయన భార్య ఇచ్చింది. కానీ ఆయన దాన్ని కలుపుకోలేదు. అందువలన చప్పని కాఫీ త్రాగాల్సి వచ్చింది. దురదృష్టవశాత్తు మన జీవితాలు కూడా అనేక సార్లు ఇలానే ఉంటాయి. రుచి పచి లేకుండా చప్పగా సాగుతూ ఉన్నాయి. కాబట్టి కళ్ళు తెరచి చుట్టూ చూడాలి, మనలోకి తొంగి చూసుకోవాలి. ఆ మాధుర్యం మన చుట్టూ ఉంది, మనలోనూ ఉంది. ప్రభు ఎంత మాధుర్యమూర్తియో రుచి చూసి తెలుసుకో. ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు అని కీర్తనాకారుడు పలుకుతూ ఉన్నాడు. కీర్తన ముప్పై నాలుగు ఎనిమిదో వచనం. దేవుడు ఎంతో మాధుర్యమూర్తి కాబట్టి తనను పోలినట్లు మనల్ని సృజించినప్పుడు మనల్ని కూడా తన వలె మాధుర్యం ఉన్న వాళ్ళుగా దేవుడు చేస్తారు.
తనలోని తీయదనాన్ని మనలో కూడా కొంచెం నింపుతారు. కానీ దాన్ని మనం మన జీవితాలకు కలుపుకోలేకపోతూ ఉన్నాం. మన మాటలకు, మన క్రియలకు ఆ మాధుర్యాన్ని, ఆ తీయదనాన్ని జోడించటం మర్చిపోతూ ఉన్నాం. అందువలన మన మాటలు, మన క్రియలు చప్పగా ఉంటున్నాయి. మన ఆత్మీయ జీవితాలను ఒక్కసారిగా పరిశీలించి చూసుకుంటే అవి ఎంత నిస్సారంగా, పేలవంగా ఉన్నాయో మనకు తెలుస్తుంది. రుచి పచి లేకుండా ఉంటూ ఉన్నాయి. మనం ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉన్నాం, పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతూ ఉన్నాం, క్రమంగా ఆలయానికి వెళ్తూ ఉన్నాం. కానీ తిరిగి చూసుకుంటే మనం చేసే ఆ కార్యాలన్నీ చాలా యాంత్రికంగా నడిచిపోతూ ఉన్నాయి. అందువల్ల మన ఆత్మీయ జీవితంలో ఉత్తేజం లేదు, ఉజ్జీవం లేదు, మనం నిస్రాణంగా ఉన్నాం. యెహెజ్కేలు ప్రవక్త చూసినప్పుడు ఎండిన ఎముకలు ఆ లోయలో గుట్టలుగా నిర్జీవంగా పడి ఉన్నాయట. అదేవిధంగా మన ఆత్మీయ జీవితం కూడా అనేక సార్లు నిర్జీవంగా ఉంటుంది. అయితే మన ఆత్మీయ జీవితాల్లో లోతైన అనుభవం కోసం ప్రభు ఈరోజు మనలను ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఆయనలో ఫలించటం కోసం ఆహ్వానిస్తూ ఉన్నాడు. దానికి మనం చేయాల్సింది ఆయనలో నెలకొని ఉండటం. అందుకే ఎవడు నా యందు ఉండునో, నేను ఎవని యందు ఉందునో వాడు అధికముగా ఫలించును అని ప్రభు అన్నారు. సోదరులారా, పుష్పించటం, ఫలించటం చెట్టు యొక్క లక్షణం. అయితే ఒక చెట్టు పుష్పించటం లేదు, ఫలించటం లేదు అంటే అది గొడ్డు మొద్దై ఉండాలి. విత్తనము నుండి మొక్క వస్తుంది, మొక్క పండును కాస్తుంది, ఆ పండు మళ్ళీ బీజకారకమవుతుంది. అంటే ఆ పండు నుండి విత్తనం వస్తుంది, పండు నుండి విత్తనం, విత్తనం నుండి పండు. ఇది నిరంతరాయంగా సాగే ప్రక్రియ. దేవుడు చేసిన సృష్టికి కొనసాగించటానికి ఇదే సూత్రం. ఈ సృష్టి తనంతట తాను కొనసాగించటానికి దేవుని ఆశ్చర్యకరమైన ఏర్పాటు ఇది. దేవుని సృష్టి ఎంత అద్భుతమో చూసారా? దేవుడు ఈ విశ్వాసాన్ని చేయటం, ఈ విశ్వాన్ని చేయడం ముగించిన పిదప నరునితో చెప్పిన మొట్టమొదటి మాట ఏంటో తెలుసా? సంతానోత్పత్తి చెందుడు అని, లేదా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబర్చుకొనిడి అని. ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. ఇవి దేవుడు నరునితో చెప్పిన మొట్టమొదటి మాటలు. దేవుడు ఆ మాటలు ఆదాము ఏవతో చెప్పాడు కాబట్టి అవి కేవలం నరులకే వర్తిస్తాయి అని మనం అనుకుంటూ ఉన్నాం.
కానీ అది వాస్తవం కాదు. ఆ మాటలు దేవుడు చేసిన ప్రతి ప్రాణికి వర్తిస్తాయి. కేవలం నరులకే కాదు, పక్షులకు, పశువులకు, జంతువులకు, జీ జలరా రాసులకు, జీవరాశులకు, వృక్షములకు, మొక్కలకు అన్నిటికీ ఆ మాటలు వర్తిస్తాయి. అంటే దేవుడు చేసిన ప్రతిదీ, ప్రాణమున్న ప్రతిదీ ఫలించాలి. సోదరులారా, ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన విషయం మనం గ్రహించాలి. ఫలించటం అంటే ప్రతి సృష్టి చేయటం, దైవ కార్యంలో భాగస్థులు కావడం. అయితే ఫలించని ప్రతిదీ శాపగ్రస్తమవుతుంది. అందుకే నా యందు ఫలించని ప్రతి కొమ్మను ఆయన తీసివేయును అని ప్రభు అన్నారు. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం రెండో వచనం. అయితే ఫలించటం అంటే ఏంటి? మన జీవితాల్లో ఏ పండ్లను మనం ఫలించాలి? నరుడు దేవుని పోలికలో సృష్టించబడ్డాడు కాబట్టి మనం దేవుని గుణాలను మనలో ఫలించాలి. ప్రభువు కరుణామయుడు, క్షమాపూరితుడు, దీర్ఘశాంతుడు, ప్రేమనిధి అని వాక్యం చెప్తుంది. కీర్తన నూట మూడు ఎనిమిదో వచనం. కాబట్టి నరుడు ఫలించటం అంటే దేవుని గుణాలైన కరుణను, క్షమను, శాంతిని, ప్రేమను మన జీవితాల్లో ఫలింపచేయాలి. దేవుని పోలి మనం జీవించాలి. సోదరులారా, ఫలించని కొమ్మ దేవునికి పనికిరాదు, ఆయన రాజ్యానికి ఉపయోగపడదు. కాబట్టి అది నరికి పారవేయబడుతుంది, నిప్పులో వేసి కాల్చబడుతుంది. ఒకరోజు ప్రభు బెతానియా గ్రామం గుండా వెళుతూ ఉండగా ఆకలిగొన్నారట. ఆయన తన తల ఎత్తి చూస్తే ఎదురుగా అంజూరపు చెట్టు కనిపించింది. దాని మీద పండ్లు ఏమైనా దొరుకుతాయేమోనని ప్రభు ఆశగా వెళ్ళి వెతికి చూశారట. కానీ ఆ చెట్టు మీద ఒక్క పండు కూడా ప్రభువుకు దొరకలేదు. అప్పుడు ప్రభు ఏం చేశారో మనకు తెలుసు. ఆ చెట్టు ఎన్నడూను ఫలింపక యుండునుగాక దాని అని దాన్ని శపించారు. మార్కు సువార్త పదకొండో అధ్యాయం పన్నెండో వచనం నుండి పద్నాలుగో వచనం వరకు. ఫలించని చెట్టు దేవునికి పనికి రాదు, ఆయన రాజ్యానికి ఉపయోగపడదు. కాబట్టి మనం ఫలించాలి. అయితే ఒక కొమ్మ ఫలించడం లేదు అంటే అందుకు కారణం ఆ చెట్టు మంచిది కాదు అని మనం చెప్తాం. అయితే విచిత్రం ఏంటంటే ఈ సూత్రం ద్రాక్ష తీగకు వర్తించదు. ద్రాక్ష కొమ్మ కాయలు కాయటం లేదు అంటే ద్రాక్ష తీగ మొత్తం పనికి రానిది, నిస్సారమైనది అని కాదండి.
ఏ కొమ్మ కాయలు కాయటం లేదో ఆ కొమ్మే బంజరుది, నిష్ప్రయోజనమైనది. అంతేకాని తీగ అంతా నిష్ఫలం కాదు. ఆ తీగకు ఉన్న మిగిలిన కొమ్మలు కాస్తూ ఉన్నాయి. కాబట్టి లోపం ఫలించని ఆ కొమ్మలలో ఉంది, కానీ ఆ తీగలో లేదు. ఆ కొమ్మలు పనికి రానివి, వాటిని కొట్టి పారవేయాలి. సోదరులరా, నువ్వు నేను ఫలించని కొమ్మలుగా, రెమ్మలుగా ఉన్నాము. అంతేగాని ద్రాక్ష తీగ అయిన ప్రభు కాదు. కాబట్టి మనం ఫలించకపోవడానికి ప్రభు కారణం అంటూ.